లో మోరంపూడి ఫ్లైఓవర్ అంటే భారతదేశంలోనే one of the death junctions. ఈ అందరికీ కూడా తెలిసిందే మోరంపూడి జంక్షన్. అటు వైజాగ్ నుంచి వచ్చే ట్రాఫిక్, విజయవాడ నుంచి వచ్చే ట్రాఫిక్ రెండాట్లకి మధ్యలో ఇలా గొయ్యి కింద వస్తుంది. అదే సిటీ నుంచి వచ్చేది, ఆ పైన రూరల్ నుంచి వచ్చేది కూడా ఇలా గొయ్యి కిందన 4 రోడ్ జంక్షన్ వస్తుంది. కొన్ని వందల ప్రాణాలు ఇక్కడ కోల్పోవడం జరిగింది. ఇది గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్రజలందరూ కూడా కోరుకునే ఈ జంక్షన్. మరి ఎన్నో కొబ్బరికాయలు, నాకు తెలిసి వందల కొబ్బరికాయలు కొట్టుంటారు ఇక్కడ శంకుస్థాపనల కింద, ఇది కింద, ఇదిగో జంక్షన్ వచ్చేస్తుంది, ఇదిగో ఫ్లైఓవర్ కడుతున్నామని. మరి గత తెలుగుదేశం హయాంలో వాళ్ళు చేయలేకపోయారు. కొన్ని వందల ప్రాణాలు పోయిన దానికి కారకులయ్యారు. ఇవాళ ఆగిపోయిన ఫ్లైఓవర్ని దాన్ని మళ్ళీ రీశాంక్షన్ చేయించుకుని ఇవాళ శరవేగంగా మార్గాని ఎస్టేట్ గ్రౌండ్స్ కార్ఖానా కింద ఇవ్వడం జరిగింది ఉచితంగా. జనరల్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళకి కార్ఖానాకి ఇవ్వడం జరిగింది. ఆర్ఈ ప్యానెల్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక అపూర్వమైన ఘట్టము ఈ మోరంపూడి ఫ్లైఓవర్కి సంబంధించి 16 గడ్డర్లు లాంచ్ చేయడం జరిగింది. ఈ గడ్డర్లన్నీ కూడా ఇటు 8 అటు 8 16 గడ్డర్లు. ఈ లాంచ్ అయిన తర్వాత అటు ఆర్హెచ్ఎస్ నుంచి వచ్చే రోడ్ ఎలివేషన్, ఇటు ఎల్హెచ్ఎస్ నుంచి వచ్చే రోడ్ ఎలివేషన్ కూడా ఫిబ్రవరి 10కి ఈ గడ్డర్లకి మీట్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా ఈ జంక్షన్ మధ్యలో ఉన్న 8 గడ్డర్లు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇది కూడా లాంచ్ జరుగుతుంది. లాంచ్ జరిగిన వెంటనే అటు ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ రెండు మీట్ అయ్యి ఈ పైన కూడా స్లాబ్ పోయడం కూడా జరుగుతుంది. వీళ్ళకి ఇచ్చిన టార్గెట్ మార్చ్ ఫస్ట్ వీక్కి వీళ్ళు డేస్ లెక్కను కూడా లెక్కేయడం జరిగింది. నాకు తెలిసి మేము ఎలక్షన్కి వెళ్ళే లోపల, అప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తే రావచ్చు, మేము ఎలక్షన్కి వెళ్ళే లోపల ఈ యొక్క ఫ్లైఓవర్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమము జరగబోతుంది. ఇది రాజమహేంద్రవరానికి ఒక హిస్టారిక్, రాజమహేంద్రవరం ప్రజలకి చరిత్రలో నిలిచిపోయే ఈ యొక్క ఫ్లైఓవర్కి ఇవాళ ఒక అపూర్వమైన ఘట్టం ఏంటంటే గటర్ లాంచింగ్ జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి ఇది ఆనందం కన్నా ప్రజలకి ఎన్నో ప్రాణాలు కోల్పోయిన దానికి నిజంగా ఇది అవసరం. సో ఈ ఫ్లైఓవర్ తోనే ఆగము. రాబోయే రోజుల్లో లాలా చెరువు ఫ్లైఓవర్, బొమ్మూరు ఫ్లైఓవర్, దివాన్ చెరువు ఫ్లైఓవర్, వేమగిరి ఫ్లైఓవర్, అదేవిధంగా ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ దగ్గర ఓఎన్జీసీ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ కూడా ఇంకొక 5 ఫ్లైఓవర్లతో రేపు భవిష్యత్తులో శంకుస్థాపన చేస్తాము. సాధ్యమైనంత వరకు కూడా ఢిల్లీ వెళ్ళి ఆ శాంక్షన్ కాపీ తీసుకుని వచ్చి శంకుస్థాపన కూడా ఈ టెన్యూర్లోనే చేసేదానికి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి రాజమహేంద్రవరం ప్రజలకే కాదు ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు కూడా చిరకాల వాంఛ ఈ ఫ్లైఓవర్ కి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి, ప్రజలకు మంచి రోజులు రాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
సార్, ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అండి?
ఈ ఫ్లైఓవర్ ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా 60-65 కోట్లు అవుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ తో చూసినట్టయితే నాకు తెలిసి అది ఎప్పుడో ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు కాబట్టి ఇప్పుడున్న లెక్కలతో చూస్తే ఒక 120 కోట్ల పైనే అయ్యే పరిస్థితులు అన్నమాట.
సార్, టెండర్లు ఇచ్చిన తర్వాత డిజైన్ మారింది సార్. ఫస్ట్ 32 పిల్లర్స్ ఉన్నారు కదా, అంటే డిజైన్ మార్చారా?
అంటే నేను ఒకటి చెప్తున్నానండి, నేను సెంటర్ ఓపెనింగ్ 100 అడుగులు ఇప్పించాం. ఇదివరకు ఫ్లైఓవర్ మీరు చూసినట్టయితే ఎంత దారుణంగా ఉండేదంటే పాత డిజైన్లో ఓన్లీ 80 ఫీట్లే ఓపెనింగ్ ఉండేది. అంటే అటుపక్క LHS RHS కి ఓపెనింగ్ లేవు. సెంటర్ 80 అడుగులు ఓపెనింగ్ తో మొత్తం అంతా కూడా పిల్లర్స్ తో వచ్చి గోడలతో మూసేసే కార్యక్రమం. ఇప్పుడు సెంటర్ ఓపెనింగ్ చూస్తే 100 అడుగులు ఓపెనింగ్ ఇచ్చాం. అటు పక్కన ఒక 60 అడుగులు, ఇటు పక్కన ఒక 60 అడుగులు, అంటే మనకి సుమారుగా 200 అడుగులు పైన ఓపెనింగ్ రాబోతా ఉంది. ఇది నిజంగా ప్రజలందరికీ కూడా ఇది ఒక గిఫ్ట్. ఇదివరకు గతంలో డిజైన్ చూస్తే ఘోరంగా ఉండేది, అంటే మొత్తం గోడలతో మూసేసి 80 అడుగులు ఓపెనింగ్ ఉండి హైట్ కూడా చిన్నగా ఉండేది. సో దీన్ని ట్రాఫిక్ని, భవిష్యత్తు ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని ఆల్మోస్ట్ 200 అడుగుల పైన ఓపెనింగ్ ఉండబోతా ఉంది. ఇటు విజయవాడ వెళ్ళేదానికి ఒక 60 అడుగులు ఉంటుంది, అంటే మధ్యలో క్లీన్ 50 అడుగులు ఉంటుంది. ఇటు వైజాగ్ వెళ్ళేదానికి, ఇటు టర్న్ తిరిగేదానికి ఇటు ఒక 50 అడుగులు క్లీన్ ఉంటుంది. ఈ సెంటర్లో క్లియర్ the 100 feet ఉంది, కానీ క్లీన్ ఉండేది నాకు తెలిసి 90 ఫీట్.
సార్, టెండర్లు ఇచ్చినప్పుడు పాత డిజైన్లోనే టెండర్లు ఇచ్చినట్టున్నారు కదా. ఫస్ట్ టెండర్ ఖరారు అయినప్పుడు పాత డిజైన్లో టెండర్లు అయినట్టున్నాయి
లేదు, దాన్ని మొత్తం అంతా కూడా షఫల్ చేస్తామండి. గతంలో ఫ్లైఓవర్ క్యాన్సిల్ అయిపోయింది, అంటే శాంక్షన్ అయ్యింది, దాన్ని పక్కన పెట్టేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వచ్చిన ఇబ్బంది ఏమైందంటే అటు గుండుగోలను హైవే గోదావరి పైన వచ్చింది, కొవ్వూరు గుండుగోలను వెళ్తుంది, సో ట్రాఫిక్ ఇటు పక్కన రావులపాలెం వైపు వెళ్ళదు అని చెప్పేసి గత ప్రభుత్వంలో క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు మరి నిజంగా శోచనీయం, ఆలోచన చేయాలి, గాలికి వదిలేశారు. ఇప్పుడు దాని తర్వాత నేను వెళ్ళి కొట్లాడితే మొత్తం అంతా కూడా నెగిటివ్ రిమార్క్స్ వాళ్ళ బుక్స్లో ఉన్నాయి. దాని తర్వాత నేను ఇక్కడ ట్రాఫిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఒక బ్లాక్ స్పాట్స్ కూడా కింద కూడా ఎత్తేసారు. మళ్ళీ దీన్ని బ్లాక్ స్పాట్ కింద రిటైన్ చేయించి దీని యొక్క అవసరం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి పార్లమెంట్ వేదికగానే నేనే మాట్లాడా, ఇది ఒక డెత్ జంక్షన్, ఎన్నో వందల ప్రాణాలు పోయినాయి అని నేనే నితిన్ గడ్కరీ గారు కూడా సమాధానం చెప్పారు. Will see it and will look after it అని కూడా చెప్పడం జరిగింది.
సెప్టెంబర్లో.
విమర్శలు కానీ ఇటీవల.
కొంతమంది చేస్తున్న విమర్శల మీద ఏంటి? బ్రిడ్జికి సంబంధించి పురంధరేశ్వరి గారు మేమే తెచ్చాం. అలాగే విపక్ష నాయకులు కొంతమంది మోరంపూడి ఫ్లైఓవర్ మీద చేస్తున్న విమర్శలు ఎలా చూడాలి?
ఏంటి నిజంగా నేను క్రెడిట్ తీసుకుంటే తీసుకోమనండి, నేను కాదని అనట్లే. కాకపోతే నా కోరికల్లో ఏంటంటే ఎవరు క్రెడిట్ తీసుకున్నా ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ కావాలా. ఒకటి పార్లమెంట్లో నేను మాట్లాడా, ఇప్పుడు పురంధరేశ్వరి గారు నిజంగా ఆమె బీజేపీ అధ్యక్షురాల కింద రీసెంట్గా అపాయింట్ అయ్యారు. అపాయింట్ అయినప్పుడు రాజమండ్రికి అవుటర్ రింగ్ రోడ్ తెచ్చామని ఆవిడకి తెలుసండి. నేను బైపాస్ రోడ్ తీసుకుని వచ్చా. టెక్నికల్ ఇష్యూ ఏంటంటే మార్కెట్ వాల్యూకి ఎస్ఆర్ఓ వాల్యూకి రేట్ డిఫరెన్స్ ఉండడం వల్ల ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ కాల, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నేను ఇన్ని ఫ్లైఓవర్లు చెప్పాను, ఆ ఫ్లైఓవర్లకి ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. ఇప్పుడు డబ్బులు ఇచ్చేది బీజేపీ కేంద్ర ప్రభుత్వమే కాదని మేము చెప్పట్లా. కాకపోతే అన్ని రాష్ట్రాలకి ఇచ్చే విధంగానే ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు. మనం కట్టే జిఎస్టీ ట్యాక్స్లు ఆ స్టేట్ నుంచి వెళ్ళే డబ్బులు అక్కడి నుంచి రిటర్న్ వస్తున్నాయి. ఇది అవసరం అండి. ఇప్పుడు క్రెడిట్ తీసుకుంటే తీసుకోండి, నాకేం వద్దు, నాకు క్రెడిట్ కూడా నాకేం అవసరం లేదు. కాకపోతే మనం కొట్లాడాము, పార్లమెంట్ వేదికగా కొట్లాడాము, ఇది సాధించుకు తీసుకుని వచ్చాము. గతంలో ఎందుకు చేయలేదంట? 2014 నుంచి 19 దాకా ఈ ఎన్డీఏ అలయన్స్ లో తెలుగుదేశము బీజేపీ కలిసి ఉన్నారు, ఎందుకు చేయలేదంట? ఇప్పుడు ఎందుకు వచ్చింది? చాలా మంది సోషల్ మీడియాలో కూడా మెసేజ్లు పెడుతున్నారు, ఏమని, ఇది మీరు చేసింది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. మేము కాదని చెప్పట్లా, కానీ పట్టించుకునేవాడు ఒకడు ఉండాలి కదా, వెళ్ళి కొట్లాడి ఇది తెప్పించేవాడు ఒకడు ఉండాలి కదా. జ్యోతిరాదిత్య సింధియా గారిని మొన్న ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాం, రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. ఆయన ఏం చెప్తున్నాడు, రాజమండ్రి లాంటి సిటీకి we hardly give 50 to 100 crores అని చెప్తున్నారు. మరి 350 కోట్లు ఎలా వచ్చినాయి? నేను కొట్లాడతాను కదా వచ్చింది. ఈ ఫ్లైఓవర్ నేను కొట్లాడకపోతే అసలు వచ్చేదే కాదు, అది కూడా చెప్తున్నా.
సార్, మనకి సెప్టెంబర్లో వచ్చింది కదా సార్, సెప్టెంబర్లో ఖరారు అయింది కదా, అంటే కొంచెం లేట్ అయింది.
ఎందుకంటే
అంటే ఏంటి సెప్టెంబర్ గత ఏడాది సెప్టెంబర్లో మనకి స్టార్ట్ అయింది కదా
ఏది సిక్కిమ్మా ఏమంటే మీకు తెలుసు కదా కన్స్ట్రక్షన్స్ గురించి,
అంటే బిల్లులు ఏమన్నా మనకి కేంద్రం నుంచి
బిల్లులతో ఏం సంబంధం లేదండి. కాకపోతే ఏంటంటే వీళ్ళు సెటప్ చేసుకుని అన్ని సెట్ అయ్యి అన్ని ఇచ్చేయడానికి లేట్ అయింది. కాకపోతే ఇప్పుడు నేను ఇంత ప్రెషర్ పెట్టి వీళ్ళతో పని చేయించకపోతే నాకు తెలిసి 2024 డిసెంబర్ కూడా కాదు.
పవన్ కళ్యాణ్.
నమస్కరించుకుంటూ, రాజమహేంద్రవర పట్టణం అంటే నిత్యం లక్షలాది మందితో ప్రయాణించే ఎటువంటి మెయిన్ ప్రధాన రహదారి. ఇటు వేమగిరి నుంచి, బొమ్మూరు నుంచి, మోరంపూడి నుంచి, జిఎన్ రోడ్ నుంచి, ఏ వ్యాపార రోడ్ నుంచి, అన్ని రోడ్ల నుంచి కూడా ప్రధానంగా ఇటు ప్రధాన పట్టణం నుంచి ఇటు విలేజెస్ కనెక్ట్ అయ్యేటువంటి ప్రధాన రహదారి హైవే మీద ఉంది. ఇటువంటి హైవే రహదారిని ఇవాళ సాఫల్యం చేసినటువంటి క్రెడిట్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా చేయగలిగే దమ్మున్నటువంటి లీడరు మార్గాని భరతరామ్. నాకున్న అనుభవంతో చెప్తున్నాను. ఇవాళ ఎన్ని విమర్శలు చేసినా ఎవరేం చేసినా జీవోల వరకే పరిమితం. వాళ్ళు జీవోలు తప్పితే వాళ్ళు చేసింది ఏమీ లేదు. మేము ఆ రోజు జీవో తెచ్చాం, జీవో తెస్తే పని చేయాలి కదా. పేపర్ల మీద ఎన్నైనా పెట్టచ్చు. నేను పేపర్ల మీద పెట్టి 90 అయినాయి, 10 అవ్వలేదు.
అవనే మేము జీవోలు తెచ్చాం జీవోలు తెచ్చామంటే జీవోల వరకు వాళ్ళు పరిమితం. పని మాత్రం చేయగలిగినటువంటి దమ్మున్నటువంటి లీడర్గా ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా మార్గాని భరతరామ్ యంగ్, మంచి ఎడ్యుకేషన్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ రాజమండ్రిలో సాఫల్యం కానిటువంటి మోరంపూడి ఫ్లైఓవర్ సాఫల్యం నేను ఏదో భరతరామ్ చెప్తున్నాడు ఇదంతా చేయగలడా అని అనుకున్నాను, కానీ చేసి చూపించాడు. చూపించడంలో కూడా అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే వాళ్ళ పత్రికా సోదరులందరికీ తెలియపరచాల్సింది, నేను 2-3 సందర్భాల్లో ఆఫీసులో ఉన్నప్పుడు ఎంపీ గారి ఆఫీసులో వాళ్ళని పిలిచి తన సొంత పనుల కన్నా ఎక్కువగా దానికి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళతో ఘర్షణ పడినటువంటి సంఘటనలు కూడా చూశాను. ఎవరి గురించి ఘర్షణ, దేని గురించి? ఒకప్పుడు ఇదే చోట్ల అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, పబ్లిక్ కొన్ని బోలెడు మంది చనిపోయినటువంటి సంఘటన ఈ రోడ్డు మీద మనం చూసాం. దానికి పరిష్కారం వాళ్ళ మార్గాని భరతరామ్ గారు చేశారు. హ్యాట్సాప్. ఇవాళ ఇవన్నీ ఇలాంటివన్నీ చరిత్రలో చేసిన సంఘటనలు ఉండిపోతాయి. అలాంటి సంఘటన ఇవాళ అంటారు పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, ఎవరో శాశ్వతం కాదు. బాబు చూశాను సురేష్, ఓకే. అని చేత భరతరామ్ గారికి ప్రత్యేకించి రాజమహేంద్రవరం పట్టణం ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాను.
సార్ చెప్పండి.
ఎంతో ప్రాముఖ్యం ఉన్న ఈ మోరంపూడి ఫ్లైఓవర్ ఈ దశకు రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది అన్ని వైపులా కూడా కన్వర్జ్ అయ్యి ఈ సెంటర్లో ఎక్కువ యాక్సిడెంట్లు జరిగాయి. గతంలో చాలాసార్లు ఎంతో ఇబ్బంది పడ్డారు. దీనికి శాశ్వత పరిష్కారం మన ఎంపీ గారు తీసుకొచ్చిన చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏదో జీవోలు తెచ్చాం, అవి తెచ్చాం అని ఏవో మాయమాటలు చెప్తున్నారు. ప్రాక్టికల్గా పనిచేసిన వ్యక్తి మన ఎంపీ మార్గాని భరత్రామ్ గారు. ఈ ప్రజలందరి తరపున కూడా భరత్రామ్ గారికి అభినందనలు తెలుపుతున్నాను.